తక్కువ సమయంలోనే ఈరోజు అనుకూలం ఒకసారి ఇట్లనే మాట్లాడుకుందామని మేమందరం కూడా నల్గొండ జిల్లా ఆరు కాన్స్టిట్యున్సీల ప్రజల తరఫున నేను మంత్రిగా కాదు ఒక ఎమ్మెల్యేగానే మీ అందరం టీం వర్క్గా పనిచేసి ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి నాకు వారు తోడుగా వారికి నేను తోడుగా ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి మంత్రుల దగ్గరికి వెళ్ళి ఎక్కువ నిధులు తీసుకొచ్చి ముఖ్యంగా మేజర్ ఇరిగేషన్ సంబంధించిన ఎస్ఎల్బిసి టనల్ కానీ ఆ రోజు బాలునాయక్ గారు నేను దానికోసం ఎంత పోరాటం చేసినా జిల్లా ప్రజలందరికీ తెలుసు. దాన్ని కంప్లీట్ చేయడం, ఏఎంఆర్ కెనాల్ని లైనింగ్ పూర్తి చేయడం ఇప్పటికే ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. దానికి కావాల్సిన బడ్జెట్ కూడా మీరు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మెయిన్ కెనాల్ లైనింగ్, దాంతోపాటు డిస్ట్రిబ్యూటర్ కెనాల్ అంతా కూడా ఇస్తేనే ఆయింటిపాల వరకు స్మూత్గా వాటర్ వన్ డేలోనే అక్కడ మోటార్లు పెడితే అది కాస్ట్లీ వాటర్, అది గవర్నమెంట్ ఎందుకు పక్కన పెట్టిందో తెలియదు. అంత ఖర్చు పెట్టి వాటర్ లిఫ్ట్ చేసినప్పుడు లైనింగ్ ఉంటే ఏమైందంటే తొందరగా నీకు పోతుంది. డిస్ట్రిబ్యూటర్ కూడా చేసుకుంటే మెయిన్ టేల్ ఎండ్ వరకు నీళ్ళు వస్తాయి. దాన్ని త్వరలోనే వన్ మంత్లో టెండర్ పిలిచే ప్రాసెస్ చేసుకున్నాం. సొరంగం పనులు కూడా రివైజ్ టెండర్ లేపించి రెండు వేల కోట్లైనా సరే దాన్ని పూర్తి చేయాలని నిర్ణయించుకున్నాం. బ్రాహ్మణ విల్లాల ప్రాజెక్టు కూడా ఆరు మాసాల్లోనే కెనాల్తో సహా పూర్తి చేస్తున్నాం. ఇకపోతే దేవరకొండ నిండి ప్రాజెక్టు దానికి సంబంధించి నక్కలగొండ కానీ దీనికి ఏ విధంగా పూర్తి చేయాలని బాలునాయక్ గారు ఎప్పుడో పదిహేను ఏళ్ళకెళ్ళి అతను మొదటిసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాన్ని వెంటబడుతున్నాడు. అందరం కలిసి దాన్ని కూడా పూర్తి చేయించి ఏదేమైనా సరే నల్గొండ హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా పాపులేషన్ చూస్తే నల్గొండ జిల్లానే. ఇక్కడ రాజగోపాల్ రెడ్డి గారు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఎమ్మెల్ ఎమ్మెల్సీగా, ఎంపీగా పనిచేసిన అనుభవంతో అందరం కూడా టీం వర్క్గా పనిచేస్తాం. ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా చెప్తున్నాం, మీరు ఏ సమస్య ఉన్నా మా ఎమ్మెల్యేలు నేను అందరం కూడా మీకు అందుబాటులో పనిచేస్తాం. నిజాయితీగా పనిచేయండి. ఆఫీసర్స్ కూడా చెప్తున్నాం, మీ మీద ఎలాంటి మేము ఒక మాట కూడా జారం. మీరు మాత్రం ప్రజలు వచ్చినా మేము మీకు దగ్గరికి తీసుకొచ్చిన పార్టీలకు అతగా స్పందిస్తూ మీరు పనిచేయాలని ఒకటే కోరుతున్నాం. మా పార్టీ వారికి ఇల్లు ఇస్తాం, మా పార్టీ వారికి దళిత బంధు ఇస్తాం, మా పార్టీ వారికి కళ్యాణ లక్ష్మి ఇస్తాం. ఇలాంటి పథకాలు మేము కూడా పెట్టాం. రేపు చూడండి మీరు దాంట్లో ఉన్న పేదవారికి అందే విధంగా ఉంటాయి తప్ప నేరుగా ఎమ్మెల్యే చెప్పిన వాళ్ళకే వస్తాయని చెప్పి నేను ఎమ్మెల్యే కానీ మంత్రిగా కూడా జోక్యం చేసుకోము. అందరూ కూడా కింద స్థాయిలో ఉన్న నాయకులు కూడా కోరుతున్నాం, మీరు పేదవానికి అండగా ఉన్నవాడు నిజమైన నాయకుడు. అలాంటి పదివిధంగా ముందుకు పోతామని జిల్లా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ తప్పకుండా ముఖ్యమంత్రి గారి సహకారంతో మంత్రుల సహకారంతో జిల్లాని రెండు సంవత్సరాల్లోనే మేము అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటూ.
ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ దూరం నుంచే వాటర్ వస్తుంది. పైప్ లైన్స్ అన్నీ కింద పగిలిపోయి వాటర్ కలుషితమయ్యి ఆ వాటర్ వాడుకోలేక ఇబ్బంది పడుతున్నారు. ప్లస్ దాంతోపాటు ఏంటంటే కరెక్ట్గా నెల రోజులు పది రోజులు మాత్రమే వస్తుంది వాటర్ అది. ఎందుకంటే మొన్నటిదాకా నేను మున్సిపాలిటీలో కూడా ఉన్నా కాబట్టి చెప్తున్నాను.
యా, అదే మీకు తెలుసు ఉంటుంది.
ఎందుకంటే మున్సిపాలిటీ కౌన్సిలర్గా పనిచేసినా కాబట్టి నేను ఫ్లోర్ లీడర్గా కరెక్ట్గా పది రోజులే వస్తుంది వాటరు. ఆ పది రోజులు కూడా వాటర్ కలుషితమైన వాటర్ వస్తుంది. ఒక పది రోజులు అక్కడ స్ట్రైక్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి శాలరీస్ ఇవ్వలేదనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అని. మేము రెగ్యులర్గా ప్రతి మంత్ వెళ్తాం వాళ్ళ దగ్గరికి. దానితో ఏమవుతుంది, ఈ చేసే పది రోజులు కూడా వాళ్ళు సరైన దాంట్లో వాడే పదార్థాలు కానీ ఏవి వాడకుండా డైరెక్ట్గా అక్కడి నుంచి వచ్చే వాటర్నే డైరెక్ట్గా వదిలేస్తున్నారు దాన్ని. ఆ వాటర్ వదిలేసరికి
వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఎక్కడ ఉంది అమ్మా? అది ఎక్కడ?
ఏమండి అవంతిపురం
మీ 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 కంట్రోలా?
డైరెక్ట్గా అక్కడికి వచ్చేసి వాళ్ళు దానికి శాలరీస్ ఇవ్వట్లేదనే ఉద్దేశంతోనే అదే వాటర్లో పదార్థాలు ఏమి కలపకుండా డైరెక్ట్గా వదిలేస్తున్నారు నీళ్ళు. ఆ ఫిల్టర్లో వాడాల్సిన పదార్థం కూడా వాడతలేదు వాళ్ళు. డైరెక్ట్ మేమే మాట్లాడాము వాళ్ళతో, అక్కడ ఉన్న స్టాఫ్తో మాట్లాడాము, నేనే మాట్లాడాను.